నాన్న వెళ్ళి చికెన్ తీసుకోండి.
పో బావా, చికెన్ తీసుకురా పో. చికెన్ ఫ్రై చేసి రసం చేస్తాను.
చికెన్ వద్దులే ఇవాళ, మామూలు గోంగూర చేసి పులుసు కూర, కోడిగుడ్డు.
గోంగూర కోడిగుడ్డు చేయమంటావా? వచ్చేసే నాన్న, గోంగూర కోడిగుడ్డు అద్దరిపోయేటట్టు చేద్దాం. గోంగూర కోడిగుడ్డుకి ఏమేం కావాలి, నేను ఎలా ప్రిపేర్ చేశానో వచ్చేసేయండి చూద్దరు. పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి అవి కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలు కూడా వేసుకుని అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకుని ఆ తర్వాత ఎంపటే మనం కడిగి పెట్టుకున్న గోంగూర కూడా అందులో వేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే గోంగూరలో వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ అంతా ఇనికిపోయిన దాకా మూత పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలాగే కోడిగుడ్లకు కూడా మధ్యలో ఘాట్లు పెట్టేసేసి ఉప్పు కారం అయితే చల్లేసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఈ గోంగూరలో వాటర్ అని చెప్పి ఇనికిపోయిన తర్వాత కొద్దిగా కారం అయితే వేసేసేసుకుని నేను కాసేపు అయితే మూత పెట్టేసి మగ్గనిచ్చాను. వేరే పెనం తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఈ ఎగ్స్ కూడా అందులో వేసేసేసి శుభ్రంగా వేయించుకున్నాను అనమాట. నూనెలో వేయించుకుంటే ఎగ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి, అందుకని చెప్పేసి వేయించుకున్నాను. వేయించుకుని ఈ గోంగూర అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ గోంగూరలో కూడా ఎగ్స్ వేసేసి కలిపేసేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉండే కోడిగుడ్డు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. వచ్చేసేయండి, టేస్ట్ చేద్దాం. గోంగూర కోడిగుడ్డు చేయమన్నారు కదా, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. నువ్వు కూడా పట్టినానా?
మా మమ్మీ అయితే సూపర్గా చేసింది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Bye. Please like and subscribe.